కొనలేక ఢిల్లీ పెద్దల దగ్గరికి పోయి అన్నీ పిసికి అపాయింట్మెంట్లు పెట్టించుకొని ఆఖరికి వాళ్ళు ఇచ్చిన మ్యాండేట్తో ముందుకు పోతా ఉన్నారు. పొమ్మని చెప్పండి, ఎవడు కాదన్నాడు? రెండు వేల పద్నాలుగు పోయినారు, రెండు వేల పంతొమ్మిది పోయినారు, రెండు వేల ఇరవై నాలుగు కూడా పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి దేవుని దీవెనలు దండిగా ఉన్నాయి. ప్రజలను నమ్ముకున్నాడు, ప్రజలకి చేశాడు ఆయన. ప్రజలు నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే వేరే బ్రోకర్ల మీద, ఆర్టిస్టుల మీద, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లే. సీదా ప్రజలు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలతో ఉన్నారు కాబట్టి పొత్తుల భాగంలో ఇంకొక ఇద్దరు ముగ్గురు నేర్చుకొని వచ్చినా కానీ మేము రెడీగానే ఉన్నాం. సిద్ధం అనే మాటకి సిద్ధపడి ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
అంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని ఢీకొట్టడానికి ఇంతమంది కలవాల్సిన పరిస్థితి వచ్చిందంటారు ఈరోజు.
భయం టన్నులు టన్నులు భయం వచ్చాడు ఒక్కొక్కటికి. ఉచ్చ ఉచ్చ కారిపోతుంది చంద్రబాబు నాయుడికి. పవన్ కళ్యాణ్కి ఏం చేయాలో అధోగతి పాతాళానికి పోయే పరిస్థితిలో పవన్ కళ్యాణ్ నుండి తొక్కేస్తాం, అణగదొక్కుతాం అంటున్నాడు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పెద్ద ఆయన ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఎవడైనా సరే మంగళగిరి జనసేన ఆఫీస్లో కనపడతాడా, టీడీపీ ఆఫీస్లో కనపడతారా? చూసుకుంటాం. మేము కూడా చెప్తా ఉన్నాం, మేము కూడా అన్నిటికీ తెగించి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా విజయదుందుబి మోగిస్తాం. నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసేదానికి క్యాండిడేట్ లేరు, టీడీపీలో క్యాండిడేట్ లేరు. ఉన్న వాళ్ళని నుంచో పెట్టుకొని క్యాంపెయినింగ్ చేసే దమ్ము ధైర్యం ఏ ఏ కొడుక్కి లేదు. ఈరోజు నవరత్నాల్ని ప్రజల వద్దకు తీసుకొచ్చి పీపుల్స్ గవర్నెన్స్, పేద ప్రజల ఇంటి గడప దగ్గరికి గవర్నమెంట్ని తీసుకుపోయి సచివాలయాలు పెట్టి వాలంటీర్స్ని పెట్టి ఈ వ్యవస్థని బాగు చేసే ప్రయత్నం చేస్తుంటే పందులు గుంపులాగా వచ్చి జగనన్న నొక్కని ఎదుర్కోలేక ఈ ఈ వ్యవస్థలన్నీ ఒకటై ఏం పీకుదామని ఏం పీకలేరండి. ఒక్కడే చెప్తున్నా, దేవుని దీవెనలు దండిగా ఉండే, ప్రజల ఆశీస్సులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి భయంకరమైన మెజారిటీతో అయి తీరుతారు. మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. ఫామ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ పవన్ కళ్యాణ్కి ఏం చేయాలో, చంద్రబాబు నాయుడుకి ఏం చేయాలో లీగల్గా భారత రాజ్యాంగ కాలమానం ప్రకారం ఇచ్చిన షరతులతో వాళ్ళకి అన్నీ చేసి సన్మానించి పట్టుచీర, గాజులు అన్నీ పెట్టి గ్యారంటీగా ఊరేగిచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం.
టీడీపీ జనసేన మొదటి లిస్ట్ కూడా విడుదల చేశారు. ఈ లిస్టులో ఇరవై నాలుగు సీట్లకే జనసేన పరిమితం అవడం, అదేవిధంగా పార్టీని నమ్ముకుని చాలా మందికి టికెట్ లేకుండా అప్పుడప్పుడే పార్టీలో చేరిన వారికి జనసేన టికెట్లు ఇవ్వడం, ఎంతోమంది కన్నీటి పరిమితం అవుతున్నారు. జనసేన పార్టీ నాయకులే ఈ యొక్క ఇరవై నాలుగు సీట్ల పైన జీర్ణించుకోలేని పరిస్థితి. ఏం చెప్తారు సార్?
ఇది వాళ్ళ నాయకుడి లక్షణం. అది వాళ్ళ నాయకుడు ఇచ్చిన మేనిఫెస్టో కానీ బ్రోకరిజంకి మారు పేరు పవన్ కళ్యాణ్. కట్టకట్టి తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకి అమ్మేసిండు. ఈ విషయం మాట్లాడి చించుకొని ఓ ఎగిరెగిరి పడుతున్న పిల్లపిట్ట అరుణ, కిరణ్ రాయల్, ఇంకా మేము తోపులు అని చెప్పుకుంటున్న ఫోర్ ట్వంటీ వాళ్ళందరూ కూడా గమనించుకుంటే మంచిది. నమ్ముకున్న వ్యక్తుల్ని కూలి పని చేసుకున్న తీసుకుపోయి ఎంపీ చేసిండు Jagananna. That is Y S Jaganmohan Reddy. ఈరోజు పక్క రాష్ట్రాలన్నీ కూడా ఈ రాష్ట్ర మేనిఫెస్టోని చూసి అమలుపరిచే విధంగా నాడు నేడు పథకాలు ఉండేవి. అమ్మ ఒడి కానీ, నాడు నేడు పథకం కానీ, స్కూల్లో మిడ్ మిడ్ డే మీల్స్ కానీ, మళ్ళీ ప్రజలకి చేయూతనిచ్చే భరోసా కార్యక్రమాలు ఎన్నో. వైఎస్ఆర్ చేయూత, అమ్మ ఒడి, వైఎస్ఆర్ ఆసరా, ఆటో వాళ్ళకి పెన్షను, ఇట్లా బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి, రిజిస్ట్రేషన్ చేసి పట్టా చేతికి ఇచ్చి, అక్కకిచ్చి, ఇంట్లో ఉన్న మహిళకి ఇచ్చి, మళ్ళీ వాళ్ళకి అదే ఇంట్లో పట్టా ఇచ్చిన ఇంట్లోనే ఇల్లు కట్టించి వాళ్ళకి కావాల్సిన సమస్తము ఇంటి పెద్ద కొడుకే బాధ్యతను ఎత్తినేసుకొని చేస్తా, ఇంట్లో పిల్లల్ని చదివిస్తా, పిల్లలకి బూట్లు బట్టలు కావాలా, స్కూల్కి పోయేదానికి ఏం కావాలా, వాళ్ళు తినేదానికి ఏం కావాలా అన్నీ చూస్తున్న పెద్ద మనిషిని ప్రజలే గౌరవించుకుంటారు. ఈ కుక్కల్ని తరిమి తరిమి కొడతారు, గుంపులు పందులు తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే మనస్ఫూర్తి తెలియజేస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత అభిమానించే వ్యక్తుల్లో బోరుగడ్డ అనిల్ గారు మొదటి వరుసలో ఉంటారు. ఇంత అభిమానిస్తున్న వ్యక్తి, ఎందుకు మీకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత అభిమానం? మీకంటూ ఒక సముచిత స్థానమైన పార్టీలో రాబోయే రోజుల్లో ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుణ్ణి, ప్రియ శిష్యుణ్ణి. ఆ విషయం నేను చెప్పుకోవాల్సిన పని లేదు ఏపీలో కానీ ఇండియాలో కానీ. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడంటే ఆ మాటను నెరవేరుస్తాడు. ఒక చదువుకున్న వ్యక్తిగా, భారత రాజ్యాంగం గురించి తెలిసిన వ్యక్తిగా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి జీవితాన్ని చదివాను నేను. ఏంటి, ఎందుకు అసలు ఎవరి అంబేద్కర్ అని నేను చదివినప్పుడు ఆయన సిద్ధాంత ధోరణిలో వెళ్తున్న ఒక వ్యక్తిని ఆ రోజు నేను ఆయన చూడలా. బట్ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తా ఉన్నా. సామాజిక న్యాయం, ఎస్సీలకి భద్రత లేదు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, మైనారిటీలకు భద్రత లేదు, బీసీలకి భద్రత లేదు. ఓన్లీ కమ్మారికే ప్రాజెక్టులు, కమ్మారికే డబ్బులు, కమ్మాళ్లే. నీ కాళ్ళు మొక్కుతాను ద్వారా నీ కాళ్ళు మొక్కుతా బాంచిన అనే పరిస్థితి చౌదరులు తీసుకొచ్చారు ఇక్కడ. ఖచ్చితంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తిట్టింది ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలనుకుంటారని. ఈ మాట చంద్రబాబు నాయుడు అన్నాడా లేదా? ఏ ఉద్దేశంతో అన్నాడు? జగన్మోహన్ రెడ్డి కాలర్ పట్టుకొని చెప్పాడు, మా నాయన మేనత్తలందరూ ఎస్సీలు, నేను మామ అని పిలిచే వాళ్ళు మా మామలు ఎస్సీలు ఉండారని. నా కుటుంబమే అది. ఎస్సీల్ని మా మామలు అని చెప్పి కులమతాలకు అతీతంగా ముస్లిం సోదరులను హక్కును చేర్చుకొని బీసీలని పక్కన పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మంత్రిగా పనిచేసిన రోజులు, ముఖ్యమంత్రిగా పనిచేసిన రోజులు బీసీలకి ఎంతమందికి ఉప ముఖ్యమంత్రులు ఇచ్చాడండి? మైనార్టీలకి ఎంతమందికి ఇచ్చాడండి? కమ్మారు కాదా ఎక్కువ మంది ఉంది? కమ్మాళ్ళ కాదా కాంట్రాక్ట్లు కట్ట కట్టబెట్టింది? కమిషన్లు బేస్డ్ బ్రోకరిజం చేసుకుంటా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రైతు యాభై ఎకరాల రైతు కూడా బొచ్చు పట్టుకుని అడుక్కున్న పరిస్థితులు. మా ఆటోమొబైల్ గ్యారేజ్ దగ్గరికి, మా మా ఆఫీస్ దగ్గరికి, మా నాన్నగారి దగ్గరికి ఇరవై మూడు ఎకరాలు అతను ఒక రైతు ఏందయ్యా నువ్వు ఇట్లా అంటే గూడు గొడ్డు గోదా మొత్తం అమ్ముకొని వచ్చేసినాం సార్ ఉమ్మడి రాజధానిలో.
వరంగల్ నుంచి పొట్టపడుకొని వచ్చినాం సార్ వీడికి, మా పరిస్థితి అయిపోయింది సార్, చంద్రబాబు నాయుడు చేసిన పని అని చెప్పి. ప్రజల ఉసురు తగిలి ఈరోజు వాడు వాడి కుటుంబం భ్రష్టు పట్టి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, ఢిల్లీ వీధుల్లో ఎక్కడ తిరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి ప్రజలే ఈ యుద్ధం చేయబోతున్నారు. ప్రజలే భుజాన్ని వేసుకున్నారు పెద్ద ఆయన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన తండ్రి ఆశయాల్లో ఆయనకంటే ముందు నాలుగు అడుగులు వేసి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం నిలబడ్డాడని ప్రజలు జగన్ అన్నని భుజానికి ఎత్తుకున్నారు. రేపు పొద్దున్న ఎవడు ఏం లే, ప్రజలకే ప్రజలు ఎలక్షన్ చేసుకుంటారు. కింద మీద పగలగొట్టి ఈ పెత్తందారులు మొత్తాన్ని కట్టకట్టి బంగాళాఖాతంలో వేయటం ఖాయం. This is what true and Jagan అన్న will sweep again again. I'm telling, landslide, clean sweep.
ఈ ఐదేళ్లలో వైసీపీ పరిపాలన బోరుగడ్డ అనిల్ టీడీపీ నాయకులపైన కానీ జనసేన నాయకులపైన అనేక విమర్శలు చేస్తూ మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే బోరుగడ్డ అనిల్ కానీ కొడాలి నాని పేర్ని వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
ఇంకా ఎక్కువ వద్దు, అది రాసి పెట్టుకో. టీడీపీ రాదు, మళ్ళీ చెప్తా ఉన్నా నీకు. ఎందుకంటే న్యాయం ధర్మశాస్త్రాన్ని చేతిలో పెట్టుకొని ముందుకు పోయాం. నీ అమ్మ అంటే ఏంద్రా నా కొడక అని మేము కూడా అన్నాం. నీ అమ్మ అంటే నీ అమ్మ డాష్ అని మేము కూడా తిట్టినాం. వాడు మా అమ్మ తిడితే మేము ఊరుకోవాలా? ఏం వాడికి వాడి కాడ ఏమైనా గులాగిరి చేస్తున్నామా? లేదా వాడేమైనా మైకు పుట్టిండా? వాడేమైనా మైకు పుట్టున్నా, లేదు నేను వాళ్ళ ఐకు పుట్టున్నా, మా మెదురు దాయదులు అవుతాం, నీ అమ్మ నీ అమ్మ అని తిట్టుకోవచ్చు. వాడేవాడు నన్ను తిడతానికి? వాడంటేనేగా మేము వండింది. రికార్డ్స్ తీయండి బయటికి, రికార్డ్స్ తీయండి. ఈ పొద్దు దాకా సీఎం గారు ఎవడు ఎక్కడ ఫ్రాక్షనిజం చేసిన ఎత్తిపెట్టి లోపలేమని చెప్పాడు. చంద్రబాబు నాయుడు ఆడి కొడుకు ఎర్ర పుస్తకం రాసుకున్నాం, మీ ఇష్టం, మీరు ఎంతమందిని చంపుతారో చంపండి, మీ మీద ఎన్ని కేసులు ఉంటే అన్ని నామినేటెడ్ పదవులు ఇస్తా అన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని నిలుసమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క గంట వదిలిపెట్టమని చెప్పండి. అసలు ప్రతిపక్షం అనేది ఏపీలో ఉండదు. తిరుగుతారా కమ్మోళ్ళు బయట? ఖచ్చితంగా చెప్తున్నా నేను. వాళ్ళు చాప కింద నీరులా పనిచేస్తూ ఉన్నారు, మేము ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. వాడు కులం కోసం పనిచేసుకుంటున్నాడు, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం. వాడు మతాలని రెచ్చగొట్టి కులాలను రెచ్చగొట్టి రాగద్వేషాలు తీసుకొచ్చి వాడు సొంత లాభం కోసం కుర్చీ లాక్కునే దానికోసం పనిచేస్తున్నాడు. ప్రజలే మాకు కుర్చీ వేయాలి, ప్రజలే మాకు అన్నీ అని చెప్పి మేము ముందుకు పోతున్నాం దేవుడి మీద భారం వేసి. వాళ్ళకి మాకు ఉన్న తేడా ఆకాశానికి భూమికి ఉన్న తేడా. ఆకాశం జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు ఎత్తారు ఆకాశానికి, ఖచ్చితంగా చెప్తున్నాను. అగోపాతాలానికి చంద్రబాబు నాయుడు తొక్కారు, పవన్ కళ్యాణ్ తొక్కేశారు. కన్న కొడుకుకి కొడుకు అని ఐడెంటిటీ లేని చేతగాని దద్దమ్మ, రెండు సీట్లు పోటీ చేసి ఓడిపోయిన చేతగాని దద్దమ్మ ముండ ఎదవా ఆడేందండి పీకేది రేపు పొద్దున్న పోయి. ఇప్పుడు ఎంపీగా నుంచి ఉన్నాడు ఉచ్చపడిపోయి, ఎమ్మెల్యే సీట్లు లేవు. దమ్ముంటే రే పవన్ కళ్యాణ్, దమ్ముంటే కొడక నువ్వు యాడ కాన్స్టిట్యున్సీ ఏ ఎమ్మెల్యే నుంచైనా పోటీ చేయి. బోరుగడ్డ అనిల్ కుమార్ నీకు సూటి సవాల్. నా కొడక నువ్వు ఎమ్మెల్యే కాదురా, నువ్వు ఎంపీగా పోటీ చేసినా నేను చిత్తు చిత్తుగా ఓడగొట్టడం ఖాయం. జగనన్నకి నేనే చెప్తా, నేను చెప్తా జగనన్నకి, అన్నా వీడికి వీడి మీద ఒక మహిళను నుంచోబెట్టు, మహిళ బీసీ మహిళ నుంచోవాలా, డిపాజిట్ లేకుండా గల్లంతవ్వాలా.
లోకేష్ గారి బుక్లో బోరుగడ్డ అనిల్ పేరు ఉందని అను- అనుకుంటున్నారు?
వాడు బుక్లో రాసుకున్నాడు, నేను ఇక్కడ ఫీడ్ చేసుకున్నా, ఇక్కడ ఫీడ్ చేసుకున్నా.
పనిలే, అవసరమేలే, దోల తీరిపోద్ది. చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగానే వాని మీద కేసులు పెట్టి కొట్లాడిన వ్యక్తి బోరుగడ్డ అనిల్ కుమార్. మనిషి ఒక్కసారి పుడతాడు, ఒకసారి చచ్చిపోతాడు. నీకు కూడా చెప్తున్నా, నువ్వు కూడా గుర్తుపెట్టుకో, నువ్వు చాలా ఇంటర్వ్యూస్ చేస్తుంటావు. మనిషి ఒకసారి చచ్చిపోయేది, పదిసార్లు సావడు మనిషి. బోరుగడ్డ అనిల్ కుమార్ జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం అన్నిటికీ సిద్ధం. ఈ విషయం మీడియాలో తెలుసు, అందరికీ తెలుసు.
జరగబోయే మేదరమెట్ల సిద్ధం సభ ఎలా ఉండబోతుంది అంటే గత రెండు దెందులూరు కానీ వైజాగ్లో జరిగిన సభ, ఈసారి ఇక్కడ మేదరమెట్లలో మేనిఫెస్టో కూడా విడుదల చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు సార్? అంత ఎంత ఆదరణ వస్తుంది
కొడుకులు కొడుకులు బయటికి రా బయటికి రా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చో, ఆయన శుభ్రంగా కూర్చొని రివ్యూ మీటింగ్స్ చేసుకొని కోవిడ్లో కూడా ఏ ప్రజలకి ఏ ఒక్క పేదోడికి కూడా ఇబ్బంది లేకుండా పాలన అందించాడు. బయటికి రా బయటికి రా బయటికి రా, బయటికి వచ్చి మూడో సభకే ఉచ్చ పడిపోయి కాయలు కచోరీ అయిపోయి ఢిల్లీ పరిగెత్తారు నా కొడుకులు మొత్తం. ఇప్పుడు జరిగే నాలుగో సభ, నాలుగో సభ ఈ రాష్ట్ర జాతకాన్ని శాసించే సభది. మేనిఫెస్టో విడుదల. ఆ మేనిఫెస్టో ముందు నేను ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడికి, నీ నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన నవరత్న పథకాల్లో ఒక్క పథకం అయినా సరే ఎందుకు అమలు చేయలేకపోయావు? నువ్వు తోపు తురుంకానువి, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటున్నావు. జనం నిన్ను ఇరవై మూడు సీట్లకి ఎందుకు కూర్చోబెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు ఎందుకు ఇచ్చారు? దీనికి సూటిగా సమాధానం చెప్పే దమ్ము నీకుందా? దమ్ము నీకుందా? ఇంకా నాలుగైదు కేసులు ఇరుక్కోబోతున్నాడు. రేపు సిబిఐ కూడా హైకోర్టు నువ్వు ఇస్తావు నన్ను ఇమ్మంటావని తెలంగాణ సర్కార్ని అడుగుతుంది. వీటన్నిటికీ తడిసిపోయి పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని రెండు రోజులకు మూడు రోజులకు అపాయింట్మెంట్ దొరికితే ఆ ఏయో ముండడుపులన్నీ ఏడ్చి బయటకు వచ్చినారు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవడు ఎక్కడ ఏం చేసినా దేవుని దీవెనలతో ప్రజల ఆశీస్సులతో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఖచ్చితంగా అందరి లెక్కలు తిరిగి ఇచ్చేస్తాం.
సార్?
మేము మేము వడ్డీ తీసుకోము, వడ్డీ ఇయ్యము.
ఫైనల్గా చెప్పండి
ఖచ్చితంగా వాళ్ళు మాకు ఇచ్చిన లెక్క మేము మళ్ళీ తిరిగిస్తాం.
ఫైనల్గా చెప్పండి సార్, ఈసారి జగన్మోహన్ రెడ్డిని అదో పాత్రను తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదంటూ మొన్న తాడేపల్లి జరిగిన జెండా సభలు ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
బొచ్చు పిక్కోమనొచ్చి నా కొడుకుని, ఇదని చెప్పేది. జగన్మోహన్ రెడ్డి గారి పిల్ల పిల్లంటికి కూడా ఆడు కనీసం అది పట్టుకునే దానికి కూడా అర్హత లేదు.
అందరికీ నమస్కారం. నేను మీ బోరుగడ్డ అనిల్ కుమార్. గత నాలుగు నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యలు చూస్తూ ఉన్నారు. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఇంటర్మ్ బెయిల్ మీద నేను బయటికి రావడం జరిగింది. ఇది వివరణ ఎందుకంటే గత రాత్రి నుంచి ఇవాళ నాకు అనంతపురం ఉంది బెయిల్ వచ్చే తరుణంలో మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనిన కుట్ర ఇది. దళితుడిని నేను, దళితున్నైన నన్ను చిత్రహింసలు పెట్టారు. థర్డ్ డిగ్రీ ఇచ్చారు కర్నూలులో. నా వెన్నుపూస ఎల్ ఫోర్ బోన్ ఫ్రాక్చర్ అయింది. నా testis right side blood clot అయింది బుట్కాలతో తనటం వల్ల. ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ వారు నివేదిక ఇచ్చారు. ఆ నివేదికను కోర్టు వారికి సబ్మిట్ చేశాం, హైకోర్టు వారికి. ఈ పరిస్థితుల్లో మా తల్లి మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి యాంజియోగ్రామ్ చేసిన సెట్ కాని పరిస్థితుల్లో ఆమెకి సర్జరీ చేశారు. పదహారో తారీఖు పదిహేడు తారీఖులో సర్జరీ జరిగింది. పద్నాలుగో తారీఖు నేను ఇంటర్మ్ బెయిల్ మీద రావడం జరిగింది. చెన్నైలో అపోలో హాస్పిటల్లో నా కన్న తల్లికి సర్జరీ జరిగిన మాట హైకోర్టు వారికి మేము చెప్పాము. హైకోర్టు వారు దాన్ని విచారించుకున్నారు. రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర. నా తల్లికి సర్జరీ జరిగింది. పద్నాలుగో తారీఖు రిలీజ్ అయిన నేను ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నేను మా తల్లిగారితో ఉండి ఇరవై ఎనిమిదో తారీఖున నేను సెంట్రల్ ప్రిజన్లో ఎక్స్టెన్షన్ బెయిల్ కేసు రాకపోతే సెంట్రల్ ప్రిజన్లో నేను ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా నాకు ఇచ్చిన టైం పరిధిలో కోర్టు వారిని గౌరవించి నేను సరెండర్ అవడం జరిగింది. ఆ క్రమంలో మళ్ళీ వెను వెంటనే మరుసటి రోజు నాకు మళ్ళీ ఇంటర్మ్ బెయిల్ రావడం జరిగింది. మూడో తారీఖు నేను రిలీజ్ అయ్యాను. ఒకటో తారీఖు ఇంటర్మ్ బెయిల్ ఇస్తే నేను మూడో తారీఖు రిలీజ్ అయ్యాను. ఆదివారం కావడంతో అక్కడ స్టాఫ్ కొరత ప్లస్ షూరిటీస్ అయ్యో సరిపోలేదని చెప్పడంతో ఈ క్రమంలో నా తల్లిని నేను ఒక్కడనే కొడుకుని, నేనే చూసుకోవాలండి. ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళంతా చదువుకున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుని సెటిల్ అయ్యారు వాళ్ళు. ఇప్పుడు నా కన్న తల్లికి తండ్రి లేడు, చనిపోయారు, నా తండ్రి చనిపోయారు. ఈ పరిస్థితుల్లో ఇంటర్మ్ బెయిల్ రాకుండా చేసేదానికి శతవిధాల ప్రయత్నాలు చేశారు. కానీ హైకోర్టు మీద, ఉన్నతమైన న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది మాకు. ఇప్పుడు కొత్తగా కావించింది ఏంటంటే నేను ఏదో ఫేక్ సర్టిఫికేట్, నేను అసలు ఫేక్ సర్టిఫికేట్ ఎలా పెడతానండి? నేను సెంట్రల్ ప్రిజన్లో ఉన్నాను, నేను జైల్లో ఉన్నాను. మెడికల్ సర్టిఫికేట్స్ మొత్తం మా వాళ్ళు అక్కడ సబ్మిట్ చేశారు కోర్టుకి. కోర్టు వారు దాన్ని చూసి నాకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వడం జరిగింది. మా కన్న తల్లి గారికి బైపాస్ సర్జరీ జరిగింది, ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. కాబట్టి మా కన్న తల్లి గారి దాని మీద నాకు ఇంటర్మ్ బెయిల్ వచ్చింది. కన్న తల్లిని చూసుకునేది నేను. కోర్టుల్ని గౌరవించాను, అమితంగా గౌరవిస్తాం, ప్రాణం పోయినా వెనుతిరిగే ప్రసక్తి లేదు. కోర్టులకే, కోర్టు మాటలకే, కోర్టు న్యాయమూర్తుల మాటలకే కట్టుబడి ఉంటాం. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా, దళితుడిగా, నేను ఒక లా చేసిన స్టూడెంట్గా నేను నేను మీకు అందరికీ విన్నవించుకుంటుంది ఒకటే, నన్ను ఇబ్బంది పెట్టి నాకు బెయిల్స్ రాకుండా నన్ను పర్మనెంట్గా జైల్లో ఉంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. నన్ను చంపాలని చూస్తున్నారు. నాకు ఏమైనా, నా కుటుంబానికి ఏమైనా దానికి కారణం నారా లోకేషే, దానికి కారణం నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణే. మరొకసారి తెలియజేస్తూ నేను ఇంటర్మ్ బెయిల్ మీద ఉన్నాను. నా కన్న తల్లిని చూసేవాళ్ళు ఎవరు లేరండి, మాకు దిక్కెవరు లేరు, దేవుడే మాకు దిక్కు. జగన్మోహన్ రెడ్డి గారే ఏదైనా కన్న తండ్రి అయినా తల్లి అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే మా తండ్రి లాంటి వ్యక్తి. కాబట్టి గతంలో జరిగిన పరిణామాలకి ఇప్పుడు జరిగిన పరిణామాలకి మీరు చూస్తూ ఉన్నారు, ఎవరెవరిని ఎంతమందిని తీసుకెళ్ళి లోపలేస్తున్నారు. దయచేసి కోర్టు మీద అమితమైన గౌరవం ఉంది. నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని నేను ఈ వీడియో రిలీజ్ చేస్తూ ఉన్నాను. కంటతడి పెట్టుకుంటూ నేను ఈ వీడియో రిలీజ్ చేస్తున్నానండి. ఈ పరిస్థితులు పగడు కూడా రాకూడదని చెప్పి నా కన్న తల్లికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందండి. నా కన్న తల్లి దిగులుతో మనోవేదంతో ఆవిడ స్టిచ్చెస్ కూడా విప్పించుకోలేని పరిస్థితి. నన్ను చూసిన తర్వాతే ఆవిడ స్టిచ్చెస్ అనేవి విప్పించుకోవడం జరిగింది. ఆవిడ ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నారు. నా కన్న తల్లికి నా అవసరం ఉందండి. నా మాతృమూర్తికి నా అవసరం ఉంది. నాకు జన్మనిచ్చిన తల్లి కాబట్టి కోర్టు వారు దీన్ని పరిగణలోకి తీసుకొని న్యాయం చేయాలని, మెడికల్ రికార్డ్స్ మొత్తం కూడా నా తల్లికి సర్జరీ జరిగిన మాట వాస్తవం, నా తల్లి మనోవేదంతో ఉన్నమాట వాస్తవం, నా తల్లికి నా అవసరం ఉన్న మాట వాస్తవం. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో కోర్టు వారు అన్ని రికార్డ్స్ పరిశీలించి నాకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వటం జరిగింది. దీన్ని తప్పుదోవ పట్టించడానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగం మొత్తం ట్రై చేస్తూ ఉంది. అనంతపురం సిఐ సాయినాథ్ గారు ఇదే పనిలో ఉన్నారు. చాలా ఇబ్బందులు పెట్టారు నన్ను, చాలా చిత్రహింసలకు గురి చేశారు. ఆయన బెయిల్ రాకుండా త్రిబుల్ వన్ సెక్షన్ నా మీద పెడతాం జరిగింది. త్రిబుల్ వన్ సెక్షన్ నాకు ఆప్ట్ అవుదండి. As per the given constitutional rule నాకు అసలు ఆప్ట్ అవనే అవుతుంది. దయతో కోర్టు వారు కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని, నేను ఎటువంటి తప్పు చేయలేదండి, నేను ఎటువంటి తప్పు చేసినా కానీ మీరు ఏం చెప్తే నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియచేస్తూ, నా తల్లి దగ్గర నేను ఉండటం జరిగింది. నా కన్న తల్లి చెన్నైలో నేను ఉండి మా అమ్మని చూసుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ పరిస్థితుల నుంచి మీరు దయచేసి అందరూ కూడా అందరూ కూడా ఈ పరిస్థితులు ఎవరికి రాకూడదండి. నేను మనస్ఫూర్తిగా కోరుతున్న పగలు కూడా ఈ పరిస్థితులు రాకూడదని చెప్పి తెలియజేస్తూ, మా మీద నా కుటుంబం మీద చంపాలనే ప్రయత్నాలు ఉన్నాయి. దానికి కారణం నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారే, కుటుంబ ప్రభుత్వం. నాకేమనైనా, నా బిడ్డలకి ఏమైనా, నా భార్యకి ఏమైనా, నా అమ్మ నా కన్నతల్లికి చెల్లెలకి ఏమైనా దానికి సంపూర్ణ దానికి సంపూర్ణ జవాబుదారి కానీ దాని కారకులు కానీ చంద్రబాబు నాయుడు గారు, ఆయన కొడుకు నారా లోకేష్, రెడ్ బుక్ రాజ్యాంగం అధినేత ఆయన, ప్లస్ పవన్ కళ్యాణ్ గారు అని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కోర్టు ధిక్కరణ ఎప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ చేయడండి. అవసరమైతే ప్రాణం వదిలేస్తాను. కోర్టు ధిక్కరణ చేసే వ్యక్తిని కాదు. నా మనుషులను కూడా టార్గెట్ చేసి నాకు ఎవరు సాయం చేయకుండా ఉండాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం ఇది. దయతో కోర్టు వారు కూడా పరిశీలించి ఈ తప్పుడు ఆరోపణలన్నింటినీ కూడా కొట్టివేయాలని చెప్పి, నా కన్న తల్లిని చూసుకునేదానికి అవకాశం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Borugadda Anil Kumar. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.